Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మీ vijaya మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటో ఆ మాట చూసేద్దామా? ఎప్పుడైతే ఒకరిని గౌరవించడం నేర్చుకుంటావో, ఎప్పుడైతే ఒకరిని కోపాన్ని కూడా సా సహనంగా ఓర్చుకుంటావో, ఎప్పుడైతే ఆలోచించే నిర్ణయాన్ని తీసుకుంటావో, ఎప్పుడైతే నిన్ను ద్వేషించిన వారిని కూడా ప్రేమించబడ ప్రేమించడం ప్రారంభిస్తావో, ఎప్పుడైతే నిన్ను నీవే బలంగా నమ్ముకొని శ్రమిస్తావో, అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా మారుతావు. నిజమేనండి. ఎప్పుడైతే మనం ఓర్పుగా ఉంటామో, శ్రమించిన మనం ఎప్పుడైతే ఎవరైనా మా బాధ పెడితే మనం ఏమి బాధపడకుండా ఉంటామో, అలాంటప్పుడేనండి మనం మన సహనం ఏంటో ముందుకు తెలుస్తుంది. కాబట్టి ఈ quotation మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకెందుకు లేటు? మీరు నాకు మంచి మాట పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, vijayarani అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మంచి మాటలు పంపిస్తే నేను అది కూడా వీడియో చేయటానికి ట్రై చేస్తాను. ఇంకెందుకు, మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం విజిట్ చేశారా అయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి చేసేసేయండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, thank you, take care.